జగన్ vs చంద్రబాబు గారు అనే మాట తరచుగా వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రజల్లో అదే డిస్కషన్, వారిద్దరికి మధ్యన తేడా ఏమిటి అనేటటువంటిది ముఖ్యంగా ప్రధాన పార్టీల నాయకులు, పార్టీ అధినేతల మధ్య ఉన్న పోలికను ప్రజలు చర్చించుకుంటారు. మీడియాలోనూ కూడా చర్చా వేదికలు వస్తుంటాయి. దానికి భిన్నంగా ఇప్పుడు 15 నెలల్లో, గడిచిన 15 నెలల్లో చంద్రబాబు గారికి, అట్లాగే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ తేడా ఇప్పుడు గమనిస్తే కొంతమంది పరిశీలకులు, విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటిది. ప్రధానంగా గత ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని హామీలను నెరవేర్చలేమని చెప్పారు. అలా అవే హామీలు టీడీపీ అధినేత ఆ రోజు చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే వీటిలో ముఖ్యంగా మహిళలకు ఉచిత ప్రయాణం, దీనివల్ల నెలకు బస్సులో ఉచిత ప్రయాణం నెలకు 250 నుంచి 350 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భారం పడుతుంది. అప్పట్లో జగన్ ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ చేయలేమని చెప్పారు. అయితే దీనివల్ల ఆర్టీసీ దివాలా తీసిందంటే ఆగస్టు 15 నుంచి కూడా అమలవుతున్నటువంటి ఈ పథకం ద్వారా ఆర్టీసీకి ఇబ్బంది లేదు అని ప్రస్తుతానికి పరిస్థితి అన్నట్టుగా చెప్పుకుంటున్నారు. అయితే సో ఈ విషయంలో జగన్ వెనుకబడ్డారని చెప్తున్నారు విశ్లేషకులు. ఇది ఇంకా రెండోది డిఎస్సి నియామకాలు. ఆ వైసీపీ హయాంలో ఒక టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేకపోయారు. ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం 15,500కు పైగా భర్తీ చేసింది. 16,347 డిఎస్సి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే 15,500 టీచర్ పోస్టులు భర్తీ చేసి కొత్తగా విధుల్లో జాయిన్ అయ్యారు వాళ్ళు. అయితే వైసీపీ అధినేత అది మిస్ అయ్యారు, మైనస్ అయ్యింది అక్కడ. మరి ఇంకా ఎంతో ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన అమ్మఒడి విషయంలో అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 13,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నట్లుగా అది అమలు చేసి చూపించినటువంటి పరిస్థితి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికీ కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ పథకం కింద అర్హులైనటువంటి అందని వారికి కూడా నిధులు జమ చేస్తున్నట్టుగా చెప్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం. అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. ఇప్పుడు 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన కరోనా సమయం రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు, ఇస్తామన్న సంక్షేమ పథకాలు ఇచ్చారని కూడా ప్రజలు, కొందరు విశ్లేషకులు చెప్తున్నటువంటిది. మరి ఆయన వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, అట్లాగే సచివాలయ వ్యవస్థలు తీసుకొచ్చారు, గ్రామ స్వరాజ్యం అనేటటువంటి విధంగా తీసుకొచ్చారు, స్కూల్స్ నాడు నేడు కింద చాలా బాగా డెవలప్ చేశారు అని కొన్ని ఆయన ఇలా చేశారు, కొన్ని ఇప్పుడు ఆయన ఈయన ఇవ్వలేనివి ఆయన చంద్రబాబు గారు ఇచ్చారు అన్నటువంటి విధంగా. అయితే ఈ విధంగా ఇద్దరి మధ్యన తేడా ఉంది అని చెప్తున్నటువంటిది. మీరైతే ఏమంటారు కామెంట్ చేయండి. నమస్తే.